రోజు జీవాహారము మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. హల్లెలూయా. ఒక గొప్ప తల్లి. నిజంగా ఈ లోకం గురించి, ఈ లోక ఆశీర్వాదాల గురించి కాదు, కానీ దేవుడు ఆమె ఎదురుగా ఉన్నప్పుడు ఆమె తన బిడ్డల గురించి ఒక గొప్ప కోరిక కోరుకుంటుంది. నిజంగా ఈరోజు ఎంతమంది ఇలాంటి కోరికతో ఉన్నారు? ఒకవేళ దేవుడు నీ ఎదురుగా ఉంటే నువ్వేమైనా కోరుకుంటావు ప్రియ సహోదరి సహోదరుడు? ఈ ప్రశ్న మీకే వేస్తున్నాను, ఆలోచించండి. ఒక రాజ్యంలో ఒక మిడాస్ అనే ఒక రాజు ఉన్నాడంట. కింగ్ మిడాస్ అంటారనమాట. ఆయనను ఒకరోజు ఆయన తపస్సు చేశాడంట దేవుడి కోసం, ఆయన ప్రత్యక్షం అవ్వాలని. సో అలాగే దేవుడు ప్రత్యక్షమయ్యాడంట. ఆయన ఏం కావాలో కోరుకో అన్నాడంట. అప్పుడు ఆ రాజు ఏం కోరుకున్నాడంటే, నేను పట్టుకున్నదంతా బంగారం అవ్వాలి అని కోరుకున్నాడంట. అలా ఉదయం నుంచి తను పట్టుకున్నదంతా బంగారం అయిపోతుంటే చూసి చాలా ఆనందిస్తున్నాడు. తన బంగారు గృహాన్ని, ఆ ప్యాలెస్ని, అలాగే ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ బంగారు చేశాడంట. తర్వాత సాయంత్రము వాళ్ళ పాప స్కూల్ నుంచి వచ్చిందేమో పరిగెత్తుకుంటూ డాడీ అని వచ్చింది. ఆమెను వెళ్ళి కౌగులించుకున్నాడు. అంతే, తన గరాల కుమార్తె బంగారు బొమ్మగా మారిపోయింది. తర్వాత ఆహారం పట్టుకున్న ఏది పట్టుకున్నా కూడా బంగారంగా మారిపోయిందంట. గుండె లవిసేలా ఏడ్చేశాడంట, నాకు ఈ వరం వద్దు, ఇది శాపము, ఇది నిజంగా వరం కాదు అని. ఈరోజు మనం కూడా మన హృదయ స్థితిని పరిశీలించుకుందాం. నిజంగా దేవుడు నిన్ను అడిగితే నువ్వు నీ బిడ్డల గురించి ఏమని కోరుకున్నావు? ఈ లోకంలో ఉన్న ఆశీర్వాదాల గురించా? ఇలా అలా కాకుండా ఇక్కడ మనం వాక్యంలో పరిశీలించినట్లయితే జెబెదయి కుమారుల తల్లి అన్నమాట ఈ కోరిక కోరుకుంది. తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను. ఈ విశ్వాసం కలిగిన తల్లి తన బిడ్డలు ఈ లోకంలో గొప్పవారిగా ఉండాలని ఆశించలేదు, కానీ పరలోకంలో గొప్పవారిగా ఉండాలని ఆశించింది. కాబట్టి నీ రాజ్యంలో నా బిడ్డలు కుడి పక్కన ఒకరు, ఎడమ పక్కన ఒకరు కూర్చునే భాగ్యం దయచేయి నాయనా అని విన్నవించుకుంది. పరలోక రాజ్యం ఉంది అని, ఆ రాజ్యంలో యేసుప్రభువే రాజు అని ఈ తల్లి విశ్వసించింది. మీకు తెలుసా పరలోకం ఉందని? పరలోకంలో దేవుడు తన స్వరూపంలో తన ఆకారంలో చేసుకున్న మన కొరకు సృష్టించింది. నరకము నరకం కూడా ఉంది. నరకం సాతానుకు దాని అనుచరులకు సిద్ధపరచబడి ఉంది.
ఆయన స్వరూపంలో చేయబడిన మనందరికి కూడా దేవుడు తన రక్తం ఇచ్చి వెలపెట్టి మనల్ని కొన్న రక్షింపబడిన మనమందరం కూడా పరలోక రాజ్యానికి వారసులు. అయితే ఈ లోకంలో ఎంత బాగున్నా ఏదో ఒక శ్రమ, వేదన తప్పదు. అంత మాత్రమే కాక ఈ లోక జీవితం తాత్కాలికం. కాబట్టి మన బిడ్డలు పరలోకంలో ఉండాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని మన బిడ్డల కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయడం అలవాటు చేసుకోవాలి. మన బిడ్డలను గొప్పవారిగా చేయాలంటే చిన్ననాటి నుంచి వారికి దేవుని మాటలు చెప్పి, వాక్యం చెప్పి, అది విశ్వసించినట్లుగా వారికి నేర్పించాలి. మన బిడ్డలు బాగా ఉండాలని ఆశించి మనము మన ఇష్టానుసారంగా ఉంటే ప్రయోజనం లేదు. ప్రియమైన సహోదరి, బిడ్డల పట్ల నీవు బాధ్యత కలిగి బిడ్డలు రక్షింపబడాలని ఆశించినప్పుడు మొదటగా నువ్వు రక్షింపబడాలి. నీ బిడ్డలు పరిశుద్ధంగా, నీతిగా, న్యాయంగా బ్రతకాలని నువ్వు ఆశిస్తే మొదట దేవునికి భయపడి నీ జీవితాన్ని చక్కదిద్దుకోవాలి. అప్పుడు నీవు నీ బిడ్డలు దేవుని రాజ్యంలో యుగయుగాలు తరతరాలు జీవించబోతున్నామని విశ్వసించి పరలోక రాజ్యంలో మనం నిత్యం యేసుప్రభుతో పాటు సంతోష సమాధానాలతో జీవించగలుగుతాం. పిల్లలు ఏదైనా సరే వాళ్ళు చెప్పింది వినరు, కానీ మనం ఎలా చేస్తామో అలా చేస్తారు. They are not listeners, they are imitators అంట. మనం ఏ విధంగా అంటే మనము మొబైల్ చూస్తే మొబైలే, సినిమాలు, సీరియళ్ళు, టీవీలు చూస్తే అవే చూస్తారు. మనం బైబిల్ పఠిస్తే బైబిల్ వాళ్ళు కూడా పఠిస్తారు. మనం దేవుని గురించి మాట్లాడుతూ పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తుంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మనల్ని ఇమిటేట్ చేస్తారు. మనం దేవుని స్వరూపంలో ఉన్నాం కాబట్టి మనం దేవునిలా ప్రవర్తించాలి. మన బిడ్డలు కూడా మన పోలికలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మనల్ని చూసే ప్రవర్తిస్తారు. దేవునిని పూర్ణ మనసుతో వెంబడించినప్పుడు ఈ లోకంను ద్వేషించగలుగుతారు. ఈ లోకంలో మనం కేవలం యాత్రికులం, ప్రయాణికంగానే ఉన్నామని, మన పౌరస్థితి పరలోకంలో ఉందని గుర్తించగలగాలి. ఫిలిప్పీలకు మూడు ఇరవై ప్రకారం. కాబట్టి మనమందరము బిడ్డల కొరకు ప్రార్థించి వారిని గొప్పవారిగా, పరలోకంలో వారిని వారసులుగా ఉండునట్లుగా ఆశీర్వదిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప తండ్రి, ఇదిగోనైనా రాబో తరాలునైనా నీ సన్నిధిలో నీ యొక్క బిడ్డలుగా, నీ యొక్క వారసులుగా ఉండుటకు ప్రతి తల్లినినైనా పేరు పేరున నీ సన్నిధికి సమర్పిస్తున్నాను. వారిలో నీ యొక్క దైవత్వాన్ని నింపండి తండ్రి. నీ యొక్క వాక్యమును వారి మనసులో ముద్రించండి. ప్రతి తల్లి తన బిడ్డలను గొప్ప వారిగానైనా నీ సేవకులుగా చేయుటకు నీ అభిషేకంతో నింపమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen.